jai srimannarayana. మీ గృహాలలో చిన్న చిన్న ఇల్లు కానీ పెద్ద పెద్ద ఇల్లు కానీ మనం గమనిస్తే మీరు నివసించే గృహాలలో ఎవరిళ్ళకైనా, మీ బంధుమిత్రుల గృహాలలో అయినా కానీ, మీకు తెలిసిన వాళ్ళ గృహాల్లో కానీ, ఎవరిల్లు అయినా కానీ ఇల్లు కట్టిన తర్వాత తూర్పు ఉత్తరము కలిసేటువంటి ప్రదేశం నుంచి ఉత్తరం కుబేరస్థానం నుంచి ఈశాన్యం వరకు కూడాను ఈ విధంగా ప్రహరీ గోడ కట్టి ప్రహరీ గోడని పై వరకు తీసుకెళ్లి పైనున్న స్లాబ్ కలిపి ఊర్ధ్వముఖంగా అంటే పైన భాగం నుంచి సూర్యకిరణాలు ఇంటి లోపలికి పడకుండా ఉండే విధంగా ఉత్తరం సందు మొత్తం ఇట్లా మూసివేసి ఉండే విధంగా ఎవరైనా కట్టున్నారా? కాబట్టి తక్షణం వాళ్ళందరికీ చెప్పాలి, మనం సూర్యకిరణాలు పడే విధంగా గృహంలో తూర్పు ఉత్తరాల భాగాల్లో మనం ఓపెన్ చేయాలి. కాబట్టి ఎవరైనా ఎవరికైనా కానీ మీరు మన యూట్యూబ్ వీడియోలు చూస్తున్న వాళ్ళు ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. మనం నివసించేటువంటి చిన్న చిన్న స్థలాలైనా కానీ, అంటే ఒక గుంటలో కానీ, అరగుంటలో ఇల్లు కానీ, సెంటులో ఇల్లు కానీ, పాతిక సెంట్లో ఇల్లు కానీ, పది అంకణాల్లో ఉండే ఇల్లు కానీ, యాభై గజాల్లో ఉండే ఇల్లు అయినా కానీ, ఇట్లా ఇల్లు కట్టిన తర్వాత ఈ ప్రహరీ గోడని పై వరకు కూడా కలిపి ఉండే విధంగా ఈ విధంగా ఎవరైనా నిర్మించి ఉన్నారా? ఈ విధంగా నిర్మించి ఉంటే తక్షణం దీన్ని మొత్తాన్ని కూడా మనం ఓపెన్ చేసుకునే విధంగా వాళ్ళకి మంచి సలహా ఇవ్వాలి ఎవరైనా కానీ. ఇది అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇది చాలా చాలా ఉపయోగకరం. ముఖ్యంగా చిన్న చిన్న గృహాలు నిర్మాణం చేసుకునే వాళ్ళకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి మెసేజ్. jai srimannarayana.